హలో ఎవ్రీవన్, నేను మీ vijayanagesh. ఈరోజు ఒక మంచి రెసిపీ, బిగినర్స్ కూడా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకునే విధంగా ఎగ్ dum biryani. వాతావరణం చల్లగా అయిపోయింది కదా, ఇలాంటి టైంలోనే మనకి వేడిగా తినాలనిపిస్తుంటుంది. బట్ ఎక్కువ శ్రమ లేకుండా కష్టపడకుండా ఈజీగా ఇంట్లోనే ఎగ్తో ఇలా dum biryani చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఇక్కడైతే మందపాటి కడాయి తీసుకొని ఆయిల్ యాడ్ చేసుకొని హోల్ గరం మసాలా అండ్ అలాగే ఒక ఆనియన్ కూడా సన్నగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే ఒక్క స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది బాగా ఫ్రై అవ్వాలి. ఆ తర్వాత ఒక 3 టమాటాలు తీసుకున్నాను. సో 3 టమాటాలు ఇలా ప్యూరీ లాగా చేసుకొని ఇది కూడా స్మెల్ రాకుండా అండ్ ఈ టమాటాలు బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే ఈ కర్రీకి సరిపడేంత పసుపు, కారం అండ్ సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఫ్లేవర్ కోసం అయితే కరివేపాకు యాడ్ చేశాను, చాలా బాగుంటుంది ఎగ్ దమ్ బిర్యానీకి కరివేపాకు. అండ్ అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ ఒక 2 స్పూన్ల వరకు పెరుగు కూడా యాడ్ చేసుకొని, పెరుగు అనేది గ్రేవీ కోసం అనమాట, కొంచెం ఈవెన్గా ఇలా కలుపుకొని మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇక్కడైతే 4 ఎగ్స్ బాయిల్ చేసుకొని, ఇక దీంట్లో ఘాట్లు కూడా అవసరం లేదు అండ్ ఫ్రై కూడా చేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గానే యాడ్ చేసుకొని గరం మసాలా అండ్ అలాగే బిర్యానీ మసాలా కూడా యాడ్ చేసుకొని అండ్ కొత్తిమీర పుదీనా ఇలా మొత్తాన్ని కలుపుకోవాలన్నమాట. ఈ కర్రీని మొత్తాన్ని ఒకసారి ఇలాగ మిక్స్ చేసుకొని దీంట్లోనే ఒక హాఫ్ లెమన్ మొత్తం తీసుకోండి. హాఫ్ లెమన్ వరకు కూడా పిండేసి మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ కుక్ చేసి పక్కన పెట్టేసుకోండి. రైస్ కోసం అయితే ఇక్కడ తగినన్ని వాటర్ యాడ్ చేసుకొని నెయ్యి, హోల్ గరం మసాలా అండ్ అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ అలాగే సాల్ట్ యాడ్ చేసుకొని మనం బగారా రైస్ ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్ అనమాట. సో ఇలాగ ఇక్కడైతే నేను 1 అవర్ వరకు నేను బాస్మతి రైస్ ముందుగానే తడిపి పెట్టుకున్నాను. సో ఎందుకంటే మనకి అలా తడుపుకుంటే రైస్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. సో ఒక 80% కుక్ అయిపోయాక మనం ఇది గ్రేవీ ప్రిపేర్ చేసాం కదా, సో ఇలా ఈవెన్గా రైస్ని మొత్తాన్ని యాడ్ చేసుకోవాలన్నమాట. ఇదైతే కరెక్ట్గా ఇక్కడ మేము ఇద్దరు పిల్లలు, మేమిద్దరం కాబట్టి 4 మెంబర్స్కి కరెక్ట్గా సరిపోయింది ఈ క్వాంటిటీ. సో ఇలాగా రైస్ మొత్తాన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకొని అండ్ అలాగే ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా అండ్ పైనుంచి కొంచెం నెయ్యి కూడా ఒక 2 స్పూన్ల వరకు నెయ్యి యాడ్ చేసుకొని, సేమ్ మనం చికెన్ ప్లేస్లో మటన్ ప్లేస్లో ఎగ్స్ అనమాట. ఇలా కర్రీలాగా ప్రిపేర్ చేసుకొని దమ్ పెట్టుకున్నాం అనుకోండి, మూత పెట్టేసి ఒక 5 అంటే 5 మినిట్స్ మనకి రైస్ ఆల్రెడీ కుక్ అయిపోయింది కాబట్టి ఇలా ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లోనే దమ్ పెట్టేసుకుంటే మనకి వేడివేడిగా ఎగ్ బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. మనకి రెస్టారెంట్లో డబ్బులు పెట్టి ఖర్చు పెట్టి చేసుకునే దానికంటే కూడా ఇంట్లో ఇలా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. అండ్ అంతే టేస్టీగా పిల్లలు కూడా, ఇక్కడైతే నేను తక్కువ స్పైసెసే యాడ్ చేశాను పిల్లలు కూడా తినే విధంగా. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది నాకు కామెంట్ రూపంలో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో వాతావరణం చల్లగా ఉంది కాబట్టి ఒకసారి మీరు ట్రై చేయండి. Thank you for watching.